పలు ప్రాంతాల్లో మోటార్ సైకిల్ దొంగతనాలు చేస్తున్న వ్యక్తులను అరెస్టు చేసి వారి వద్ద నుంచి 5,50,000 రూపాయలు విలువ చేసి 10 మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్నామని క్రైమ్ ఏఎస్పీ శ్రీధర్ బాబు తెలిపారు. రెండో పట్టణ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. రెండో పట్టణ పోలీసు సిబ్బంది బృందంగా ఏర్పడి మోటార్ సైకిల్ దొంగలపై నిఘా ఉంచారని ఏఎస్పీ తెలిపారు. ఒంగోలు రైల్వే స్టేషన్ వద్ద గుర్తు తెలియని వ్యక్తులు సంచరిస్తుండగా వారిని అదుపులోనికి తీసుకుని విచారించగా నేరానికి పాల్పడినట్టు అంగీకరించారని తెలిపారు. అద్దంకి, యద్దనపూడి పోలీస్ స్టేషన్లో పలు కేసులు ఉన్నాయని తెలిపారు. వారి వద్ద నుంచి 2 సెల్ ఫోన్లు, ఒక ల్యాప్టాప్ను స్వాధీనం చేసుకున్నామని అన్నారు. వాహనదారులు తమ వాహనాలను బహిరంగ ప్రదేశాల్లో నిలుపుదల చేసేటప్పుడు తాళాలు ఉపయోగించుకోవాలని అన్నారు. ఈ కేసులో పోలీసులు చాకచక్యంగా నిందితులను పట్టుకున్నారని అన్నారు. సమావేశంలో ఒంగోలు డీఎస్పీ కిషోర్ బాబు, రెండో పట్టణ CI Jagadish, head constable Kajavali Srinivasulu, CCS CI విజయకృష్ణలను ASP అభినందించారు.
ఈరోజు
లక్ష్మణం ప్రెస్ నోట్ తీసి ఇచ్చే.
ఇది ఫోన్
ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ నేను, తర్వాత ఒంగోలు డిఎస్పీ గారు, ఒంగోలు 2 టౌన్ సిఐ జగదీష్ మరియు వాళ్ళ టీం ఈ మధ్య వరుస దొంగతనాలు, ఈ బైక్ ఎక్కడైతే మనం పార్క్ చేస్తామో ఇంటి దగ్గర కానీ, రైల్వే స్టేషన్ దగ్గర కానీ, బస్ స్టాండ్ దగ్గర ఎవరైతే పార్క్ చేస్తారో చాలా వరకు బైక్స్ పోయినాయని కంప్లైంట్ వచ్చింది. రాబడి ఈరోజు ఇన్ఫర్మేషన్ ప్రకారము ఈరోజు రైల్వే స్టేషన్ దగ్గర కుంభా గోపి అండ్ ఉయ్యాల రవి వీళ్ళిద్దరు కూడా బంధువులు అవుతారు. చిలకలూరు పట్టణం వాస్తవ్యులు. వీళ్ళు కొరిసిపాడులో ఉంటున్నారు ప్రస్తుతము. వీళ్ళు ఫాల్స్ కీతో ఎక్కడైతే బైక్ పార్క్ చేస్తుంటారో ఆ ఫాల్స్ కీస్తో ఆ బైక్ ఓపెన్ చేసి దాదాపు 10 బైక్స్ దాకా దొంగతనం చేశారు. అందులో 3 2 టౌన్ పోలీస్ స్టేషన్ సంబంధించినవి, 2 తాలూకా, 2 1 టౌన్ స్టేషన్, మొత్తం 7. ఒకటి కొరిసిపాడు బాపట్ల జిల్లా, ఒకటి గూడూరు నెల్లూరు జిల్లా, 9. మిగతా ఒకటి ఇంకా ఎవరు ఓనర్షిప్ మనకు ఎస్టాబ్లిష్ కాలేదు. మొత్తం 10 బైకులు మనం రికవర్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళ బంధువులకు అమ్ముతాడు ఆయన. ఈ టాస్క్లో బాగా యాక్టివ్గా పాల్గొన్న మన సిఐ జగదీష్ అండ్ టీంకి జిల్లా ఎస్పీ గారు అభినందనలు తెలిపారు. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ మేరకు ఇంకో బోలంపల్లి అరుణ్ కుమార్ రెడ్డి, పగటి మహేష్ వీళ్ళిద్దరు కూడా ఈ మొబైల్ ఎక్కడైతే ఉంటారో ఆ పాకెట్స్లో ఎవరైతే అజాగ్రత్తగా పెట్టుకుంటారో వాళ్ళ నుంచి థెఫ్ట్ చేసే అఫెండర్స్ వీళ్ళిద్దరిని కూడా ఈరోజు కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర ఒక ట్యాబ్, 2 మొబైల్ ఫోన్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. సో ఇది సిసిఎస్ టీము సిఐ విజయకృష్ణ, బాలా వీళ్ళందరూ కూడా ఎఫర్ట్ చేసి ఇది పట్టుకున్నారు. కాబట్టి ఈ బైక్స్, ఈ మొబైల్ థెఫ్ట్స్ మనం రికవర్ చేసాము. కాబట్టి అందరికీ ప్రజలకు విన్నపం చేసేదంటే బైక్స్ ఎక్కడైనా పార్క్ చేసినప్పుడు ఆథరైజ్డ్ పార్కింగ్ ప్లేస్ ఏదైతే ఉందో రైల్వే స్టేషన్, బస్ స్టాండ్స్లో కానీ ఆథరైజ్డ్ పార్కింగ్ ప్లేస్లో పార్క్ చేయాలి. బైక్ కూడా డబుల్ కీ చేయాలి, లాక్ చేసుకోవాలి. టైర్లు కూడా లాక్ చేసుకుంటే ఎటువంటి దొంగతనాలకి మనం అది అవ్వకుండా ఉంటాయి. సో టీమ్స్ కూడా మనకి యాక్టివ్గా రైల్వే స్టేషను, బస్ స్టాండ్లో డిప్లాయ్ చేయడం జరిగింది.
వీలైనంత వరకు ఈ దొంగతనాలను ప్రివెంట్ చేయడానికి ప్రకాశం జిల్లా పోలీసు సాయశక్తులా కృషి చేస్తున్నారు. ఒంగోలు డిఎస్పీ, ఒంగోలు 2 టౌన్, మా మిగతా సిసిఎస్ టీం అందరికి కూడా జిల్లా ఎస్పీ గారు అభినందనలు చెప్తున్నారు.